Welcome to new T V Telugu. Pedakurapadu నియోజకవర్గంలోని అమరావతి మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు ఎంపీపీ మేకల హనుమంతరావు అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు.
ఈ సమావేశానికి స్థానిక ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ మాట్లాడుతూ రైతులు సమస్యలతో అధికారుల దగ్గరకు వచ్చినప్పుడు ఒక్క రూపాయి కూడా ఆశించకుండా పనిచేయాలని, అలా కాకుండా అవినీతికి పాల్పడితే ఉపేక్షించేది లేదన్నారు. గత ప్రభుత్వంలో మాదిరిగా ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అవినీతికి తావులేదని ఆయన అధికారులను హెచ్చరించారు. ఒక అధికారి పదిహేను వేల రూపాయలు లంచం డిమాండ్ చేశారని నా దృష్టికి వచ్చిందని, అలాంటి వారిని నిలదీస్తామని ఆయన హెచ్చరించారు. అలాగే ఎక్కడైనా ఇసుక, మట్టి తదితర విషయాల్లో ఎవరైనా అవినీతికి పాల్పడితే నా దృష్టికి తీసుకురావాలని ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ సూచించారు. ఈ సర్వసభ్య సమావేశంలో అమరావతి మండల ప్రజా పరిషత్ వైస్ ప్రెసిడెంట్ మంగిశెట్టి శ్రీనివాసరావు, అమరావతి మండల తెలుగుదేశం నాయకులు జానీ పల్నాడు, జిల్లా బీజేపీ అధ్యక్షుడు ఆలోకం సుధాకర్ బాబు, అమరావతి మండల జనసేన పార్టీ అధ్యక్షుడు వాకా అఖిల్, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీ మెంబర్లు, తెలుగుదేశం నాయకులు కన్యాదార వసంతరావు, బవిరిశెట్టి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. విద్య, వైద్య, రెవెన్యూ, గృహ నిర్మాణ, విద్యుత్, పంచాయతీరాజ్ వివిధ శాఖల అధికారులు పాల్గొని ప్రస్తుతం వారి శాఖలోని విధి విధానాలను సమావేశంలో ప్రస్తావించారు.
బాగా కంప్లైంట్స్ ఉన్నాయండి. రైతులు మీ వద్దకి ఏదన్నా కంప్లైంట్ తీసుకొస్తే ఇమీడియట్లీ దాన్ని షార్ట్ అవుట్ చేసి చేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే రైతు వాడి భూమి వారి భూమి సర్వే నెంబర్ తప్పంటేనో లేకపోతే పాస్బుక్ ఎక్కకపోతేనో మీ దగ్గరకు వస్తాడు. వాళ్ళు రూపాయి కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంటారండి. అధికారులందరికీ ఒక హెచ్చరిక, మా నియోజకవర్గంలో ఒక్క రూపాయి కూడా తీసుకున్నట్టు కనుక ఒక అధికారి మీద కంప్లైంట్ వస్తే ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాల్సి వచ్చింది. అది నేను చెప్తున్నాను. అధికారులకు ఎందుకు చెప్తున్నానంటే గత ఐదు సంవత్సరాలుగా అస్తవ్యస్తంగా ఉంది కాబట్టి చెప్తున్నాను. మేము అటువంటి వాళ్ళం కాదండి అని కొంతమంది అనొచ్చు. కొన్ని జరుగుతున్నాయి. ఇప్పుడే నేను దారిలో వస్తానన్నాను. ఒక అధికారి పదిహేను వేల రూపాయలు డిమాండ్ చేస్తున్నాడంట. అదేమంటే ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోపో అంటున్నాడంట. అది ఆ అధికారిని నిలదీసి చేస్తా ఉంటున్నాను. పంచాయతీ సెక్రటరీలు డిపిఓ గారు వచ్చారా? డిపిఓ రాదు కదా, ఎండిఓ గారు, పంచాయతీ.